Hallelujah.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసయ్య నామములో ఈ ఉదయకాల సమయములో మీకు వందనాలండి. గలతీయులకు మూడవ అధ్యాయం పదమూడవ వాక్యాన్ని చదువుకుని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం. ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసము వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్ని జనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి విమోచించెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసయ్య ఆ కల్వరి సిలువలో మన కొరకే వేలాడాడు. ఎందుకండి? మన శాపాన్నంతా, మానవ జన్మం యొక్క శాపాన్నంతా ఆశీర్వాదంగా ఆయన మార్చాడు. Yes, in the government of Romans అత్యున్నతమైనటువంటి యొక్క శిక్ష ఏమి అని చూస్తే సిలువలో వేలాడడం, మాను పైన వేలాడడం. మన ప్రభు అయిన యేసయ్య ఆ మానుపై వేలాడాడు. ఎందుకంటే ప్రభు అయిన యేసయ్యను ఒక కుట్రవాదిగా, అక్యూజ్డ్గా వాళ్ళు భావించి ఆ ఉన్నతమైనటువంటి యొక్క శిక్షకు మన ప్రభు అయిన యేసయ్యను అప్పగించారు. ప్రభు అయిన యేసయ్య ఆ సిలువ మానుపై వేలాడినందువలన ఆ యొక్క శాపగ్రస్తమైనటువంటి యొక్క గుర్తుగా ఉన్నటువంటి యొక్క సిలువ ఆశీర్వాదమైనటువంటి గుర్తుగా మారిపోయినది. ఈనాటికి అనేక మంది సిలువను ధరించుకొనడం మనం చూస్తున్నాం. ఎందుకండి? అది ఒక ఆశీర్వాదమైనటువంటి యొక్క గుర్తు. అవునండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మత్తయి రాసిన సువార్త ఐదవ అధ్యాయం నాలుగవ వాక్యాన్ని చదివినట్లయితే దుఃఖపడు వారు ధన్యులన్నాడు దేవుడు. ఈ లోకం దుఃఖపడే వారిని గురించి శాపగ్రస్తులు, ఏ కాలంలో వీళ్ళు, ఏ జన్మంలో వీళ్ళు ఏ పాపం చేశారో కానీ ఇటువంటి దుఃఖం వీళ్ళకున్నదని ఈ లోకపు యొక్క ప్రజలు అంటారు. కానీ ప్రభు అయిన యేసయ్య అన్నాడు, దుఃఖపడు వారు ధన్యులు అని. మత్తయి రాసిన సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిది వాక్యంలో, ప్రయాసపడి భారము మోచుకున్న సమస్త జనులారా మీరందరూ నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తానన్నాడు దేవుడు. ఈ లోకంలో మంచోళ్లను మాత్రమే సెలెక్ట్ చేస్తుంది. ఈ లోకము, లోకపు ప్రజలు మంచోళ్ళుగా ఉండే వాళ్ళను మాత్రమే సెలెక్ట్ చేస్తుంది. ఆశీర్వాదంగా ఉండే వాళ్ళను మాత్రమే సెలెక్ట్ చేస్తుంది. కానీ ప్రభు అయిన యేసయ్య శాపగ్రస్తులను, పాపులను, దుఃఖముతో ఉండేవాళ్లను, వేదనతో ఉండేవాళ్లను సెలెక్ట్ చేసుకొని వాళ్ళ దుఃఖాన్ని సంతోషంగా మార్చాడు. ఎందుకండి? ఆ ప్రభు అయిన యేసయ్య అందుకే ఈ భూలోకానికి వచ్చినది. ఈ ఉదయకాల సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, నా జీవితంలో మార్పు లేదే, ఒకవేళ శాపంగా ఉండవచ్చా, అని మీరు ఒకవేళ దుఃఖపడుతూ వేదన పడుతూ ఉండవచ్చు. ఎందుకు నాకు ఈ దుఃఖం మారడం లేదు, నా జీవితంలో ఇటువంటి యొక్క దుఃఖమైన పరిస్థితి ఎందుకు మారడం లేదు అని వేదనతో మీరు ఉండవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ దుఃఖాన్ని మార్చగల, మీ యొక్క శాపాన్ని మార్చగల, మీ ఆవేదనను, వేదనలను, కన్నీటి పరిస్థితులను మార్చగల దేవుడు ఒకడున్నాడు. ఆయనే ప్రభు అయిన యేసయ్య. ఆ శిలువ పైన ఆయన వ్రేలాడి మన శాపాన్నంతా ఆయన మోసుకొని అబ్రహాము యొక్క ఆశీర్వాదాలను మనకు ఇచ్చాడు. ఈ దేవుని వాగ్దానం ప్రకారం మమ్మల్ని ఆశీర్వదించి ఈ రోజంతా ఆయన నడుపును గాక. కళ్ళు మూసి ప్రార్థన చేద్దామండి. మహోన్నతమైన ప్రభువ, ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించి నాతో ప్రార్థన చేసే దేవుని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వీళ్ళని ఆశీర్వదించండి, వీళ్ళ దుఃఖాన్ని సంతోషంగా మార్చండి, వీళ్ళ వేదనలను మార్చండి, వీళ్ళ శాపాన్ని కల్వారి శిలువ పైన మీరు మోసుకుని ఉన్నందువలన నా దేవా, ఇంకా మీదట వీళ్ళ జీవితంలో శాపమే ఉండకూడదు. వీళ్ళని విడుదల చేయండి, వీళ్ళ దుఃఖాన్ని సంతోషంగా మార్చండి. ఏ పరిస్థితులైతే నాకు బాధంగా ఉన్నది, దుఃఖంగా ఉన్నది, బాధగా ఉన్నది, వేదనగా ఉన్నది అని వీళ్ళు ప్రార్థన చేస్తున్నారు, ఆ పరిస్థితులను, ఆ వ్యాధులను, ఆ వేదనలను వీళ్ళ నుంచి తొలగించండి. మహిమ ఘనత స్తుతి మీకే యేసయ్య నామములో వేడుకుంటున్న మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. May God bless you. Have a good day.